నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రజల్లో వ్యతిరేకత భావాన్ని తెప్పించాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేయాలి, అప్పుడు రాజకీయంలో మనకి పోటీ శత్రుత్వము అంటూ ఎవరు ఉండరు అని కూటమి నేతలు, టీడీపీ నేతలు, వారి అనుకూల మీడియా నిరంతరం కూడా దానిపైన దృష్టి పెట్టారు. ఎన్నికల సమయంలో ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ అట్లాంటి వాటిపైన దృష్టి పెట్టకుండా the Jaganmohan రెడ్డిని రాజకీయంగా బద్నాం చేసేదానిపైన దృష్టి పెడుతున్నారు అంటూ ఇప్పుడు ఆ వారి వ్యవహార శైలి అలా ఉంది అని అంటూ ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. తాజాగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పైన తప్పుడు ప్రచారం చేస్తూ దొరికిపోయినటువంటి పరిస్థితి. వివరాల్లోనికి వెళ్తే రెండు నలభై తొమ్మిది పైసలకే సెకీ ద్వారా కరెంటు ఇస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో లక్షల కోట్లు నష్టమంటూ ఒక అబద్ధపు ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం చేసుకొచ్చారు. విదేశాలలో కూడా జగన్ డబ్బులు తిన్నాడని అమెరికా వాళ్ళు కూడా అరెస్ట్ చేయబోతున్నారంటూ తప్పుడు ప్రచారం చేసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి అదాని నుంచి సెకీ కొని సెకీ రాష్ట్రానికి అమ్ముతుంది. ఏమైనా ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారా? అదే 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 విధంగా తీసుకుంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా కూడా లేవు, అది కూడా గొప్పతనమే, మంచిదే. కానీ దాన్ని తప్పుగా సృష్టించి అదే పెద్ద కుంభకోణం అన్నటువంటి విధంగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ అతి ప్రచారమే కో ఈ కూటమి సర్కారు కొంప ముంచింది. అదేంటనంటే యాక్సెస్ పవర్ అనేదానికి రెండు వేల పదిహేడులో టీడీపీ హయాంలో నాలుగు అరవై పైసలకు ఒప్పందం చేసుకున్నారు. మరి జగన్ సీఎం అయ్యాక దాన్ని ఆపేశారు. దానిపైన వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, ఆ కోర్టు కూడా మీరు ఒకసారి ఒప్పందం అయిన తర్వాత అది కొనాల్సిందేనంటూ కోర్టు కూడా చెప్పడం, కానీ జగన్మోహన్ రెడ్డి కొనలేదు. ఇప్పుడు తిరిగి టీడీపీ సర్కారు ఏర్పడింది కాబట్టి ఆ ఒప్పందాన్ని ఇప్పుడు పైకి తీసుకొచ్చారు. సర్కారు అనే సర్కారు అనేది ఏంటి, కోర్టు ఆదేశించింది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కొంటున్నాము అని, అంటే నాలుగు అరవై పైసలకి. అంటే గతంలో రెండు నలభై తొమ్మిది పైసలు, ఇప్పుడు నాలుగు అరవై పైసలు. అంటే ఇది ఎవరి ధనము? ఇది ప్రజాధనం. ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం. మరి ప్రజల కోసం, సంక్షేమం కోసం చేయాలి. కానీ మరి ఇంత వేరియేషన్ మీద వీళ్ళు కొంటే మరి ఏమనుకోవాలి? మరి జగన్మోహన్ రెడ్డి చేసేది కుంభకోణం అనుకోవాలా? ఇప్పుడు జరిగేది ఏమనుకోవాలి? మీరే కామెంట్ చెప్పండి. నమస్తే.